ప్రస్తుతం మనతో పాటు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అరెస్ట్ ఎట్లా చూస్తారు? ఎందుకంటే ప్రతిసారి కూడా బీఆర్ఎస్ నేతలని టార్గెట్ చేస్తూ అరెస్టుల పరంపర కొనసాగిస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఈడీ కావచ్చు, ఏసీబీ కావచ్చు, కేటీఆర్ టార్గెట్ చేస్తూ నోటీసులు ఇస్తుంది. మీరు ఏం చెప్పదలుచుకున్న విషయం?
వాళ్లకు పరిపాలన చేతగాక ప్రశ్నించేటువంటి గొంతును నొక్కాలనేటువంటి ఒక కుట్ర తప్ప కేటీఆర్ అన్న గత సంవత్సర కాలంగా వాళ్ళు పరిపాలన చేస్తున్నటువంటి తీరును ఎండగడుతూ ప్రజలు ఎక్కడైతే ఇబ్బందులలో కష్టాలలో ఉన్నాడో బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉన్నదని ఒక సైన్యాన్ని ఇలా బీఆర్ఎస్ సైన్యానికి ఒక చైతన్యాన్ని నింపుతూ కార్యాచరణలో ముందుకు పోతున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీని ఈరోజు నామరూపాలు లేకుండా చేయాలనేటువంటి ఒక కుట్రను ఇలా తెరలేపిండు రేవంత్ రెడ్డి. ఆ కుట్రలను భగ్నం చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాడు కేటీఆర్ అన్న. ఈరోజు ఏసీబీకి సంబంధించినటువంటి వెళ్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ఏసీబీ కోర్టుకు పిలిచిన సందర్భంలో ఏసీబీకి కేటీఆర్ అన్న వెళ్తున్నటువంటి క్రమంలో గతంలో పట్నం ఎవరైతే నరేందర్ రెడ్డిని వెళ్ళినప్పుడు తన నుంచి ఒక తప్పుడు లేఖను రిలీజ్ చేయించినటువంటి విధంగా ఇలా కేటీఆర్ అన్న మీద కూడా కుట్రలు చేస్తే ఆ కుట్రలను భగ్నం చేస్తూ అడ్వకేట్లను తీసుకోవాలని పోతే కూడా కనీసంగా అడ్వకేట్లకు ఇలా అనుమతి లేకుండా కుట్ర చేసిరు. అందుకోసమే ఇలా ఎటువంటి కుట్రలైనా కూడా కేటీఆర్ అన్న మీద పారవు. ఇటువంటి కుట్రలు చేసి మీరు కేటీఆర్ అన్నను ఏదైనా ఇరికించాలని చూస్తే తప్పకుండా తెలంగాణ ప్రాంతం అంతా కూడా అగ్నిగోళమవుతుందని కూడా మేము హెచ్చరిక ఇస్తాము.
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా యాభై ఐదు కోట్ల స్కామ్ చేసిరని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
అది ఎలక్షన్కు ముందు అయినటువంటి అగ్రిమెంటు, అంతకుముందు జరిగినటువంటి ఈ ఫార్మల్కి సంబంధించి ఫార్మల్ రేస్కి సంబంధించినటువంటి విషయము అది కొనసాగింపుగా జరిగిందే తప్ప కానీ కొత్తగా అగ్రిమెంట్ జరిగింది ఏం లేదు, కొనసాగింపుగా జరిగింది. వీళ్ళు చేతగాక టో మళ్ళీ ఆ యొక్క ఈ రేసును మళ్ళీ కంటిన్యూ చెయ్యలేక దాన్ని రద్దు చేసుకొని ఈ యొక్క ప్రాంతానికి నష్టం చేసిన హైదరాబాదు ఎదుగుదలను వాళ్ళు నిలుపుదల చేసినటువంటి వాళ్ళు ఇలా కుట్రను ఇలా ఈ ఉద్దేశంతోనే ఈ కుట్ర చేసిండ్రు. పరిపాలన చేతగాక అభివృద్ధి చేయడం చేతగాక కేటీఆర్ గారు ఒక ముందు చూపుతో చేసినటువంటి దానిని ఇలా వాళ్ళకు చేతకాకుండా కేసు కేటీఆర్ అన్నను కేసులో ఇరికించి ఒక కుట్రపూరితంగా అతన్ని ఇలా బదనాం చేయాలనేటువంటి ఆలోచన తప్ప రెండోటి ఏం లేదు.
అంటే ఏసీబీ కేసు పెట్టిన నమోదు చేసిన వెంటనే ఈడీ కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఎందుకంటారు ఇదంతా? ఎందుకు ఈ ఏసీబీ తర్వాత ఈడీ అంత పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి అనుకోవచ్చు?
ఇక్కడ కేసీఆర్ గారి పరిపాలన, ఇక్కడ బీఆర్ఎస్ పరిపాలన ఉండొద్దని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, కాంగ్రెస్కు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఒక కుట్రపూరితంగానే పోయినసారి ఎన్నికలలో జరిగినటువంటి ఒక ఎన్నికలలో అదేవిధంగా వాళ్ళు ఇద్దరు ఇద్దరు వల్కం ఇద్దరు కలే కలిసి ఇలా నాటకం ఆడినరు. ఆ ఎన్నికల్లో అదేవిధంగా చేసిండ్రు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో అదే చేసిండ్రు. ఇలా ఈ కేసుల పరంపర కూడా అదే విధంగా జరుగుతుందనే దానికి ఉదాహరణనే. దీనిని పూర్తిగా విచారణ ఏమాత్రం కోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క కేసుకు సంబంధించి ఏమీ లేదు. ఆయన ఒక మంత్రిగా ఒక సంతకం పెట్టిండు, ఒక ప్రభుత్వానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. అప్పుడు జరిగినటువంటి నిర్ణయానికి అనుగుణంగా వాళ్ళు డబ్బులను అది చేసిండ్రు, ఆర్బీఐ అని ఒకటి, ఇంకోటని ఇంకోటని ఇట్లా కుట్ర చేస్తున్నారు తప్ప దీంట్లో ఏమీ లేదు.
ఓకే, పొంగులేటికి సంబంధించి ఆయన ఇంట్లో కూడా ఈడీ రైడ్ చేసిర్రు, దాని గురించి స్పష్టత ఇవ్వకుండానే మళ్ళీ కేటీఆర్ మీద కూడా కేసు నమోదు చేసిర్రు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
అదే వీళ్ళు జరుగుతున్నటువంటి ఒక కుట్రలో భాగమే. వాళ్ళ దగ్గర వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని పట్టించుకోదు కేంద్ర ప్రభుత్వం, ఈడీ కానీ. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా, వాళ్ళు ఎన్ని అవినీతి కార్యాచరణలు కార్యక్రమాలు చేసినా కూడా ఈడీ పట్టించుకోదు, ఏసీబీ పట్టించుకోదు. ఇలా ఉద్దేశపూర్వకంగానే బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళు ప్రతి కార్యక్రమాన్ని ఇలా ప్రశ్నిస్తున్నందుకే ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ను ఒక ఇంప్లిమెంట్ చేయడం కోసమే ఇలా రైతు భరోసాకు సంబంధించి పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల హామీలో ఇచ్చారు. నిన్ననే కేబినెట్ ప్రకటించింది పన్నెండు వేలు. ఇవాళ ఆ ఆ డిస్కర్షన్ ప్రజలలో రైతులలో ఉండొద్దనే ఉద్దేశం కొద్దే ఇటువంటి కుట్రలకు తెరలేపుతున్నది.